కార్తీక పురాణం పదవ అధ్యాయం. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం. విదేహ దేశాపుడైన జనక మహారాజు వశిష్ఠుల వారిని చూచి, మునిచంద్ర, ఈ అజామిలుడు ఎవరు? వీడు ఏమి పాపాలు చేశాడు? ఎందుకు చేశాడు? యమభటులు ఎలా ఊరక వెళ్ళిపోయారు? ప్రభువైన యమధర్మరాజుకు ఏమని సమాధానం చెప్పుకున్నారు? మొదలైన విషయాలన్నీ వినాలని కుతూహలంగా ఉంది. దయతో వాటిని విశదీకరించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. జనకుని సందేహాలు విన్న వశిష్ఠుల వారు వల్లేయని అజామిలుని పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరించడం ప్రారంభించారు. ఓ శత్రుసూదన, విష్ణుదూతల మాటలు విన్న యమభటులు యముని సన్నిధానానికి వెళ్ళి జరిగిన వృత్తాంతం అంతా విన్నవించుకుని, మహాప్రభు, మహాపాపాత్ముడు అయిన దురాచారపరుడైన నింద్య కర్మలు చేసిన వాడైన అజామిలుని వైకుంఠానికి తీసుకొని పోయారు. మేము వాడిని తీసుకొని రాగల శక్తి లేకపోవటం వలన ఏమీ చేయలేక తిరిగి వచ్చాం అని భయపడుతూ చెప్పారు. ఆ మాటలు విన్న యమధర్మరాజుకు కోపం హద్దులు మీరిపోయింది. కళ్ళు ఎర్రబడ్డాయి. యమభటులు తమ స్వామి రూపాన్ని చూడలేక వెనుకడుగు వేశారు. ఇంతలో యమధర్మరాజు ఆ విధంగా జరుగుటకు కారణాన్ని దివ్యదృష్టిలో చూచి యథార్థాన్ని గమనించి కాంతచిత్తుడై దుర్మార్గుడైన అజామిలుడు మరణకాలంలో హరినామస్మరణ చేయటం వల్ల విష్ణుదూతలు వారిని వైకుంఠం తీసుకొని పోయారు. ఎంతటి పాపాత్ములైనప్పటికీ మరణకాలంలో తన పేరు తలపెట్టినట్లయితే వాళ్ళ పాపాలన్నీ విష్ణు భగవానుడు హరించి తన దగ్గరకు చేర్చుకుంటాడు. నోరు విప్పి భగవన్నామాన్ని ఉచ్చరిస్తే చాలు, అగ్నిహోత్రుడి వలె అన్ని పాపాలు బూడిద చేసివేస్తాడు. ఎవడు భక్తితో నిత్యుడైన శ్రీమన్నారాయణుని ధ్యానిస్తాడో వాడు జీవన్ముక్తుడు అనబడతాడు. వాడు తుదకు శాశ్వతమైన మోక్షాన్ని పొందుతాడు అని మౌనంగా ఊరుకున్నాడు. జనక మహారాజా, అజామిలుని పూర్వ వృత్తాంతం చెబుతాను విను. అజామిలుడు అంతకుముందు జన్మలో సౌరాష్ట్ర దేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఒక శివాలయానికి పూజారి అర్చకుడు అయ్యాడు. ఆ ఆలయంలోని వస్తువులన్నింటినీ అపహరిస్తూ ఉండేవాడు. స్నానం సంధ్య మాని ఆచారాలు విడిచిపెట్టి ఆయుధాన్ని చేత్తో పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. స్మార్త చదువుకొని వాడై ఉండటం వల్ల స్వామి పూజ చేసే వేళ ఒక్క మంత్రం కూడా చెప్పేవాడు కాదు. పూజ ఏ విధంగా చేయించాలో కూడా వాడికి తెలియదు. దేవుని ఎదుట కాలు చాచుకొని కూర్చునేవాడు. స్నేహితులతో అనేక మాటలు చెబుతూ దురాగ్రహం కలవాడై ఉండేవాడు.
యుక్త వయసులో ఉండటం వలన బాగుగా అన్ని రకాల భూషణాలు అలంకరించుకుంటూ ఉండేవాడు. అతనికి దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్న ఒక బ్రాహ్మణుని భార్య ప్రియురాలుగా ఉండేది. ఆమె కూడా రూపయవనాలతో కూడుకున్నదై మోహావేశం వల్ల అజామిలునికి ప్రాణమిచ్చేది. ఆమె భర్త ఇతరుల అన్నాన్ని కోరుకునేవాడు కాకపోవటం వల్ల పట్టణాలు, గ్రామాలు, పల్లెలు మొదలైన చోట్ల భిక్షమెత్తుకొని వచ్చి భార్యను పోషిస్తూ ఉండేవాడు. ఒకనాడు భిక్షాటనం ముగించుకొని ఆకలితో ఇంటికి వచ్చి ఈ పాదానపు మూటను కింద పడేసి ఆకలి చంపుతోంది, గ్రుక్కెడు మంచినీళ్ళిమ్మని భార్యను అడిగాడు. ఆమె తన మనసంతా అజామిలుని మీదనే ఉంచటం వల్ల గర్వం చేతను ఇంటి పనుల యందున తొందర వల్లన సమాధానం ఇవ్వలేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కోపంతో ఆమెను కర్రతో బాదాడు. శరీరం మీద దెబ్బ పడగానే ఆమె కోపంతో ముందు వెనుకలు ఆలోచించకుండా భర్తను తన పిడికిలితో కొట్టింది. ఆ విధంగా భార్య చేతిలో దెబ్బతిన్న బ్రాహ్మణుడు సహించలేక ఇల్లు వదిలిపోయి పొరుగులలో తిరుగుతూ భిక్షాటనాన్ని భుజిస్తూ భగవంతుని ధ్యానిస్తూ కాలం గడుపుకుంటున్నాడు. ఆ బ్రహ్మాని సాయంకాలం భోజనం చేసి విలువైన చీర ధరించి సింగారించుకొని తాంబూలం ఆకుచెక్కలు చేత్తో పట్టుకొని ఒక రజకుని చాకలివానింటికి పోయింది. ఆ ధావకుడు మంచి రూపవంతుడు ఉండటం వల్ల అతనితో ఆ రాత్రి గడపాలనే కోరిక కలిగి తన ఉద్దేశాన్ని వాడితో చెప్పింది. అతడు మంచివాడై ఉండుట వలన ఆమె కోరికకు కోపగించుకొని, ఓసి మూర్ఖురాలా, ఈ నిశివేళ మా ఇంటికి ఏ కారణం లేకుండా ఎందుకొచ్చావు? నీవు బ్రాహ్మణ వంశంలో జన్మించావు. నేను నీచకర్మతో జీవించేవాడిచే నీవు కోరినప్పటికీ నేను అంగీకరించటం మహాపాపం అవుతుంది. నేనింతకంటే నికృష్టమైన జన్మనెత్తాల్సి వస్తుంది. నీవు వచ్చిన దారిన పో అని చెప్పినా కూడా వినకుండా వాదులాడుతూ కూర్చుంది. ఆ రజకుడు సహించలేక కన్నులెర్రబార కనుకొసల నుండి నిప్పులు కారుస్తూ ఆ వారంతను రోకలితో బాది ఇంటి నుంచి వెడలుకొట్టాడు. అప్పుడు ఆమె అవమానంతో అతనిని విడిచిపెట్టి రాజమార్గాన పోతూ అచట ఈ పూజారి అజామిలుని చూచి అతని చేయి పట్టుకొని వేగంగా అతనిని వెంబడించి వచ్చి అతనితో ఆ రాత్రి తన కామేచ్ఛను తీర్చుకుంది. మరుసటి ఉదయాన్నే లేచిన తర్వాత తాను గత దినం చేసిన పనికి పశ్చాత్తాపపడి భర్తను వెతుక్కుంటూ వెళ్ళి అతన్ని కలుసుకొని జాలి పుట్టించే మాటలు చెబుతూ మన్నించమని కాళ్ళ మీద పడింది. దయార్థ హృదయుడైన బ్రాహ్మణుడు ఆమె కోరికను మన్నించి తిరిగి ఇంటికి వచ్చి సుఖంగా కాలం గడుపుతున్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆయువు తీరటం వలన అజామిలుడు చనిపోయి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి తర్వాత సత్యనిష్ఠుని కొడుకుగా పుట్టాడు. కార్తీక మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం యోగంలో భగవద్ దర్శనం చేసుకున్నట్లయితే ఏడు జన్మల్లో చేసిన పాపాలు కూడా నశించిపోతాయి. కనుక వీడు హరినామస్మరణ చేయటం వలన అన్ని పాపాలు హరించిపోయాయి. కాలాంతరంలో ఆ బ్రాహ్మణ పత్ని కూడా మరణించి నరకబాధల్ని అనుభవించి మరల భూమి మీద కన్యాకుబ్జ దేశంలో చండాల జాతిలో పుట్టింది. అప్పుడు ఆ పిల్ల తండ్రి ఒక బ్రాహ్మణుని దగ్గర చేరి దాని జాతకం ఎలా ఉంటుందో చెప్పమని కోరాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఈ బిడ్డ పితృగండంలో పుట్టింది, ఇది ఇంటిలో ఉంటే నీవు బ్రతకమని చెప్పాడు. అప్పుడు ఆ చండాలుడు వెంటనే ఇంటికి వచ్చి ఆ బిడ్డను దూరంగా తీసుకొని పోయి వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ బిడ్డ అక్కడ దిక్కులేక పోరు పెట్టి ఏడుస్తుంది. ఆ సమయంలో పిల్లలు లేని ఒక బ్రాహ్మణుడు ఆ త్రోవను పోతూ చూచి జాలిపడి ఆ బిడ్డను తీసుకొని పోయి పెంచడానికి దాదీకి ఇచ్చాడు. ఆ విధంగా ఆ దాదీ చేతిలో పెరిగి పెద్దదైన మాతంగ కన్యను ఈ ద్విజుడు పరిగ్రహించాడు. ఓ జనక మహారాజా, ఇదే అజామీలుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం. జన్మాంతరాల్లో చేసిన పాపాలు కూడా హరినామస్మరణ వల్ల తొలగిపోతాయి. దానికి మించిన ప్రాయశ్చిత్తం వేరొకటి లేదు. నాలుక మాధవుని నామం ఉచ్చరింపదేని, మనసు మాధవుని పాదపద్మాలు, చెవులు విష్ణుకథలు వినదేని, అటువంటి వాళ్ళ పాపాలు నశింపనే నశింపవు. ఎవరైతే మరొక విషయాన్ని మనసులో పెట్టుకొనక జనార్దనుని నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారు తప్పకుండా ముక్తిని పొందుతారు. దీనికి సందేహం లేదు. ఆ హరినామ స్మరణ వల్ల గొప్ప పాపమైన చిన్న పాపమైన తప్పకుండా నశిస్తాయి. కార్తీక మాసంలో ధర్మాలని ఏవి చెప్పానో వాటన్నిటికీ పాపాల్ని హరించే శక్తి ఉంది. అందుచేత కార్తీక మాస ధర్మాల్ని ఎవరు ఆచరించకుండా ఉంటారో వాడు తప్పకుండా నరకాన్ని పొందుతాడు. దీనిలో ఏ విధమైన సందేహము లేదు. ఈ పవిత్రమైన పాపహరమైన ఈ కథను ఎవరు వింటారో వాడన్ని పాపాల నుండి విముక్తుడై వైకుంఠవాసం పొందుతాడు. దీనికి సందేహం లేదు. ఎవరు ఈ ఉపాఖ్యాన్ని వినేవాళ్లకు వినిపిస్తారో వాళ్ళ పాపాలు కూడా తొలగిపోతాయి. అతడు వైకుంఠంలో విష్ణువుతో కూడి ఆనందిస్తుంటాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదవ అధ్యాయం సంపూర్ణం. పదకొండవ అధ్యాయం పురాణ శ్రవణ మహత్యం. కార్తీక మాసంలో జనార్దనుని అవిసె పూలతో పూజించినట్లయితే పాపాలన్నీ నశించిపోతాయి. అంతేకాకుండా ఆ విధంగా పూజించిన వాడు చాంద్రాయణ వ్రతఫలాన్ని పొందుతూ అచ్యుతుణ్ణి గరికపోచలతోనూ దర్భల కొనలతోనూ పూజించినట్లయితే వాని సూక్ష్మ శరీరం నశించి పరమపదాన్ని పొందుతాడు. భక్తితో శ్రీ మహావిష్ణువును అనేక రంగు వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానమాచరించి దీపతోరణాలతో అర్చించినను పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినప్పటికీ అటువంటి కలుషాలు కరిగిపోతాయి. ఇందుకు సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది. ఈ కథ పాతకాల్ని బోకార్చి ఆశ్చర్యం కలిగే విధంగా ఆయురారోగ్యాలు పెంపొందిస్తుంది. ఒకానొకప్పుడు కళింగ దేశంలో మందరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని అదృష్టం వల్ల అన్ని శుభలక్షణాలు, పతిభక్తి గల సుశీల అతని భార్య అయింది.
మందరుడు వహిత కర్మలైన స్నాన సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి సేవకా వృత్తి స్వీకరించాడు. అతనికి జీవనోపాయం కూడా తెలియకపోయింది. ఆ పరిస్థితులు కూడా సుశీల తన భర్త మీద ఎప్పుడూ అసూయపడటం కానీ, బ్రతుకు తెరువు తెలియని బడుగు బాపడువని నిందించటం కానీ చేయలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకా వృత్తి చేయలేక, బ్రతికే త్రోవ తెలియక ఒక కత్తిని చేత్తో పట్టుకొని అడవికి పోయి దారులను అడ్డగించి ధనాన్ని అపహరించేవాడు. ఇతర దేశాలు పోయి అక్కడ వస్తువుల్ని కొని తెచ్చి కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. మందరుడు ఒకనాడు అడవిలో బాటసారి అయిన ఒక బ్రాహ్మణుని పట్టుకొని వానిని ఒక మర్రి చెట్టును కట్టివేసి అతని వద్దనున్న ధనాన్ని లాక్కున్నాడు. ఇది చూస్తున్న దుర్మార్గుడైన ఒక బోయవాడు కత్తితో ఇద్దరినీ చంపి ఆ ధనాన్ని తాను తీసుకున్నాడు. ఇంతలో గుహలో నిద్రపోతూ ఉన్న పులి ఒకటి గుహలో నుంచి వెలుపలికి వచ్చి ఆ బోయ మీద పడింది. బోయవాడు కోపంతో ఆ వ్యాఘ్రాన్ని చంపి తాను కూడా ఆ పులి వల్లనే చనిపోయాడు. ఈ విధంగా బ్రాహ్మణులిద్దరూ ఒక వంక బోయవాడు, పులి ఒక పక్క చనిపోవటం, ఇంతలో యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవాల్ని తీసుకొని పోవటం జరిగింది. వాళ్ళు చేసుకున్న కర్మల ఫలితంగా కాలసూత్రం అనే నరకంలో అనేక రకాలైన బాధల్ని అనుభవించారు. అనేక అనేక పాపాలతో కూడి దుఃఖాగ్ని తప్తులై ఉన్న ఆ బ్రాహ్మణులకి మహాభీతిని కలిగించేది. కారు చీకటితో కూడినది, కలకల కాగుతూ ఉన్న రక్తంతో నిండి క్రిమికీటకాలతో కూడినదియును అమేధ్యభరితమును అయిన ఒక కూపంలో యమభటులు తోసివేశారు. ఆ విధంగా బాధలు పొందుతూ ఉన్న మందరుని భార్య అయిన సుశీల సదాచార పరాయణ అయిన తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా నియమాలను పాటిస్తూ విష్ణుభక్తి పరాయణురాలై సజ్జనులతో గోష్ఠి జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలు తెలుసుకుంటూ పతిభక్తి వదలకుండగా కాలం గడుపుతుంది. ఆమె అదృష్టవశం వలన ఒకనాడు ఆమె ఇంటికొక సన్యాసి వచ్చాడు. అతడు సర్వదా విష్ణువునే భజిస్తూ విష్ణుభక్తి వలన శరీరం పులకెత్తగా శ్రీమన్నారాయణుని నామస్మరణ పూర్వకంగా నృత్యగం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతాన్ని గ్రోలుతూ సకల ప్రాణులయందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసిని సుశీల అర్ఘపాదాలిచ్చి ఆదరించి భిక్ష వసంగి, స్వామి, తమ రాక మా వంటి గృహస్థులకు అరుదు కదా, మా వారు ఇంట లేరు, నేనొకతినే అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలం గడుపుతున్నాను అంది. ఆమె మాటలు విన్న యోగి, అమ్మా, సాయంకాలం విష్ణు భగవానుని మ్రోల పురాణము చదవాలి, నేను నిన్ను తీసుకొని వస్తాను, నీవు ఒత్తి ఒకటి చేసి ఇవ్వు. నేడు కార్తీక పౌర్ణమి, ఈవేళ దీపదానం మొదలైన వాటిని చేసిన వారి పుణ్యం అపారం అని చెప్పాడు. సుశీల యోగి చెప్పిన మాటలకెంతో సంతోషించింది.
ఇల్లు ఆవు పేడతో అలికి స్వస్తికము మొదలగు ముగ్గులు పెట్టి పత్తి చెక్క పెట్టి రెండు ఒత్తులు చేసి ఆ సన్యాసి తెచ్చిన తైలంలో శ్రీమన్నారాయణునికి దీపారాధన గావించింది. దీపపు ప్రమిదను ఒత్తిని ఇచ్చి తాను సంతోషపడుతూ ఉండగా ఆ యోగి అక్కడ విష్ణువుని పూజించి ఆత్మ పరిశుద్ధికి పురాణము చదువుతున్నాడు. తర్వాత ఆ సుశీల ఇంటికి పోయి అందరినీ పిలిచి వచ్చింది. వచ్చిన వారితో కూడా తాను ఏకాగ్ర చిత్తంతో పురాణం విన్నది. తర్వాత ఆ యతి తాను వచ్చిన త్రోవకు వేరొక గ్రామం వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానం చేతను తత్వజ్ఞానం వలన ఏ పాపాలు లేకుండా మరణించింది. అప్పుడు నాలుగు చేతులతో తమ్ములంబోలు కన్నులతోనూ పీతాంబరధారులై శంఖచక్ర గదాయుధాలను ధరించిన వారై కమలాల వంటి శరీరఛాయ కలవారై సూర్యుని వలె తేజస్సు కలిగి ఉన్న విష్ణుదూతలు దివ్య విమానమును ఎక్కి వచ్చారు. ఆ విమానమునందు ఉద్యానవనంలో పూచిన అనేక రకాల పువ్వులతోనూ ముత్యాలు, పగడాలు, రత్నాలు మొదలైన వాటితోనూ వింత వింత భూషణాదులతోనూ అమూల్య వస్తువులతో అలంకరింపబడి ఉన్నది. వారు ఆ సుశీలను ఆ విమానం మధ్య కూర్చుండబెట్టి వినయంతో ఆమెను సేవిస్తూ భజనలు నృత్యాలు చేస్తూ జయం కొట్టుతూ వైకుంఠం తీసుకొని పోయారు. ఆ విధంగా సుశీల వైకుంఠం పోతూ మార్గంలో కనిపించిన నరకలోకాన్ని చూచి ఆశ్చర్యపడుతూ, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరో ముగ్గురితో కలిసి అంధకూపంలో పడి ఉన్నారు. దీనికి కారణం ఏమిటో నాకు చెప్పండి అని అడిగింది. ఆమె మాటలు విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాలా, మూఢాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడై నానా అకృత్యాలు చేస్తూ దొంగతనము, పరధనాపహరణం వలన ప్రొద్దుపుచ్చుతూ వైదిక ఆచారాలను విడిచిపెట్టి అపరిశుద్ధ పదములో జీవనయాత్ర సాగించి ఉండటం వలన నరకం పొందాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుని చంపాడు. బాల్యము నుంచి తనకు ప్రాణముతో సమానంగా చూచుకుంటున్న స్నేహితుని చంపి అతని ధనాన్ని కొల్లగొట్టి దేశాంతరాలు పోతూ ఉండగా నీ భర్త ఆ ధనం కొరకు వానిని చెట్టుకు కట్టి కృత్యాకృత్యుడయ్యాడు. దారి మధ్యలో మిట్ట మధ్యాహ్నము ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ ద్రవ్యాన్ని లాక్కున్నాడు. ఆ వేటగానిని పులి తన పంజాతో కొట్టింది. వాడు పులిని చంపాడు. పులి తిన్న దెబ్బల బాధతో వాడు మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేసి ఉండటం వల్ల నరకంలో ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలో ద్రవిడ దేశంలోని బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగింది, ఇది తినకూడనిది, భక్ష భక్షాది వివేచనం అనే జ్ఞానం లేక తైల పక్వాలైన ఆహార వస్తువుల్ని భుజించటం వలన నరకలోకం చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమె వారికి ఏ విధంగా నరకం నుంచి విముక్తి కలుగుతుందని అడిగింది. అప్పుడు వారు, అమ్మా, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణం చేత సంపాదించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును ఆ యతికి ఒత్తిని ప్రమిదను ఇవ్వటం వలన కలిగిన పుణ్యాన్ని, పులికి వేటగానికి పురాణ శ్రవణానికై అందరినీ పిలిచినందువలన కలిగిన ఫలితాన్ని స్నేహితుని చంపిన వారికి ఇచ్చినట్లయితే వారు నలుగురికి విముక్తి కలుగుతుంది. ఇందులో సందేహం ఏమీ లేదు అని చెప్పారు. సుశీల ఆశ్చర్యపడి వారు విముక్తి కోరుకొని ఉదాత్తంగా ఆ ఫలితాన్ని వారికి దారిపోయగానే వారు నరకం నుండి విముక్తి పొంది విమానమెక్కి ఆమెను పొగుడుతూ వైకుంఠం చేరుకున్నారు. వారందరూ జ్ఞానగమ్యుడైన విష్ణువు యొక్క పదం పొందారు. అందువలన కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేసేవారు వైకుంఠం పొందుతారు. ఈ దివ్యమైన చరిత్ర విన్నవారికి కర్మత్రయాలైన కాయిక, వాచిక, మానసికాలుగా సంపాదించుకున్న పాపాలన్నీ వెంటనే నశించిపోతాయి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదకొండవ అధ్యాయం సంపూర్ణం. పన్నెండవ అధ్యాయం కార్తీక ద్వాదశి మహత్యం. కార్తీక మాసంలో శని త్రయోదశి సోమవారం కంటే సూరింతలెక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఆ శని త్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ నూరు రెట్ల ఫలితాన్ని కలుగజేస్తుంది. దానికంటే కార్తీక పాడ్యమి వంద రెట్లు అధిక ఫలప్రదమవుతుంది. ఆ కార్తీక పాడ్యమి కంటే బహుళ ఏకాదశి కోటింతలు హెచ్చని పెద్దలంటూ ఉంటారు. దానికంటే కార్తీక ద్వాదశి విస్తారమైన ఫలాన్నిస్తుంది. అందుచేత బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గీత వాద్య పురాణ పఠనాదులతో జాగరణం చేసిన వారు అన్ని పాపాల నుండి విడుదల పొంది వైకుంఠంలో చిరకాలం ఉండగలరు. ఆ మరునాడు బ్రాహ్మణులతో పారణ గావించినట్లయితే అటువంటి వారికి సకల సంపదలు వృద్ధి పొందుతాయి. చివరకు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. గంగానదీ తీరంలో సూర్యగ్రహణం నాడు కోటి బ్రాహ్మణ సంతర్పణ వలన వచ్చే పుణ్యం కార్తీక ద్వాదశి పారణ వలన కలుగుతుంది. వేయి గ్రహణాలు, పదివేల వ్యతిపాతలు, లక్ష అమావాస్యలు ద్వాదశి యొక్క పదహారో వంతుకు సమానం కాలేవు. ఎక్కువ పుణ్యాన్నిచ్చే తిథులెన్నో ఉన్నాయి, కానీ విష్ణుప్రియమైన ద్వాదశి వాటన్నిటికంటే ఎన్నో రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు నిద్ర నుంచి లేచాడు. అందువలన ఆ తిథి స్వామికి ప్రియాతి ప్రియమైనది. ఆ రోజున ఒక్క బ్రాహ్మణుడికైనా అన్నదానం చేసిన వారు దేహాంతంలో విష్ణులోకం పొంది సకల సుఖాలు అనుభవిస్తారు. కార్తీక ద్వాదశి నాడు ధనం దానం చేసినట్లయితే అన్ని ధర్మాల కంటే గొప్ప ధర్మం ఆచరించినట్లవుతుంది. కాబట్టి ఎక్కువ పుణ్యం లభిస్తుంది. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక ద్వాదశి నాడు పసిడి కొమ్ములు కలదియు, వెండి గిట్టలు కలదియు, పాలిచ్చేదియు అయిన ఆవును దూడతో సహితంగా పూజించి దానం చేసినట్లయితే ఆ గోవుకు ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గాధిపత్యం కలుగుతుంది. కార్తీక ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం గావించినట్లయితే జన్మాంతరాల పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకం చేరుకోగలరు. దీనికి సందేహం లేదు. కార్తీక ద్వాదశి పౌర్ణమి ప్రతిపత్తులతో కాంస్య పాత్రలలో నెయ్యి పోసి దీపదానం చేసినట్లయితే కోటి జన్మల్లో సంపాదించుకున్న గొప్ప గొప్ప పాపాలన్నీ తొలగిపోతాయి. ఫలాలు దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవీతాన్ని ద్వాదశి నాడు దానం చేసినట్లయితే ప్రాప్తించే ఫలితాన్ని వివరిస్తాను విను. అటువంటి వాడు ఈ భూలోకంలోనూ తర్వాత స్వర్గలోకంలోనూ విస్తార భోగాలు అనుభవించి అంతలో వైకుంఠంలో విష్ణుమూర్తి వలె సంతోషపడగలరు. కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామాన్ని బంగారు తులసితో పూజించి వేదాధ్యయన సంపన్నుడైన బ్రాహ్మణునికి ఆ బంగారు తులసిని దానం చేయటం వలన నాలుగు సముద్రాల పర్యంతం ఉన్నంత భూమిని దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం సమకూరుతుంది. అందువలన సువర్ణ తులసి దానం శ్రేష్టమైనదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ విషయానికి సంబంధించి ఉన్న సర్వ పాపహరమైనది అయిన ఒక ఇతిహాసం ఉంది, దానిని వివరిస్తాను విను. పవిత్రమైన గోదావరి నదీ తీరాన దురాచారవంతుడైన ఒక కోమటి ఉండేవాడు. ఆ వైశ్యుడు ఇతరులకు పెట్టడు సరికదా, తాను కూడా తినడు. వాడు తన జన్మలో ఏ ఒక్కరికై ఉపకారం చేసి ఎరుగడు. ఎల్లప్పుడూ పరనింద చేస్తూ పరద్రవ్యాన్ని అపహరిస్తూ ఉండేవాడు. వాడొక బ్రాహ్మణునికి అప్పు ఇచ్చి ఆ బ్రాహ్మణుని దగ్గర నుంచి ఎక్కువ సొమ్ము రాబట్టుకోవటం కొరకు గ్రామాంతరాలలో ఉన్న అతని కొరకు ఒకనాడు వచ్చాడు. బ్రాహ్మణుని తనకి ఇవ్వవలసిన సొమ్ము ఇమ్మని అడిగాడు. బ్రాహ్మణుని దగ్గర ధనం లేకపోవటం వల్ల బాగా ఆలోచించి ఒక నెల గడువు కోరుకున్నాడు. ఎవరైతే అప్పుల్లో ఉంటాడో వారు ఒక కల్పం వరకు నరకం పొందటమే కాకుండా దేహాంతమున అతనికి కొడుకై పుట్టి వాడి రుణం అంతా తీరుస్తాడు. కాబట్టి ఆ స్థితి కోరి తెచ్చుకోలేనని కూడా చెప్పాడు. ఆ మాటలు విన్న వైశ్యుడు కోపంతో కల్లెర్ర చేసి, ఓరి మూర్ఖుడా, నా సొమ్ము ఇప్పుడు ఇవ్వు, ఆ విధంగా ఇవ్వకపోయినట్లయితే నిన్నిప్పుడే కత్తితో పొడిచి చంపేస్తాను అంటూ ఆ బ్రాహ్మణు జుట్టు పట్టుకొని లాగి కింద పడదోసి వేదాంత పారంగుడని ఆలోచించకుండా కాలితో తన్నాడు. అంతేకాకుండా సూర్యుడి గుర్రాల్ని మునికోలతో కొట్టినట్టు తన చేతిలో ఉన్న ఖడ్గంతో కొట్టగా ఆ బ్రాహ్మణుడు వెంటనే చనిపోయాడు. బ్రహ్మహత్య చేసిన ఆ షావుకారు సిగ్గుపడి రాజభటుల వల్ల ఏమీ ప్రమాదం ముంచుకొని వస్తుందోనని త్వరగా ఇంటికి చేరుకుని ఏమీ ఎరగని వాని వలె ఉండిపోయాడు. కొంతకాలానికి వాడి ఆయువు తీరటం వలన చనిపోయాడు. వెంటనే యమభటులు వానిని తాళ్లతో కట్టి యమపురికి ఈడ్చుకొని పోయారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వానిని రౌరవ నరకంలో త్రోసేశారు. అతని కుమారుడు ధర్మవీరుడని పేరు సంపాదించుకున్నాడు. సదా ధర్మాలయందే ఆసక్తి కలిగి తన తండ్రి సంపాదించిన ధనాన్ని అంతా బావులు, చెరువులు, తోటలు ప్రజా సౌకర్యం కోసం ఏర్పాటు చేయిస్తూ, వివాహాలు, ఉపనయనాలు చేయిస్తూ, యజ్ఞాలలో మిక్కిలి ఆసక్తి చూపిస్తూ, అన్ని వేళల ఆకలి అని వచ్చిన వాళ్లకు, బ్రాహ్మణులకు, అన్ని వర్ణాల వారికి అన్నదానం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచేసరికి ఒక రోజున ఆ వైశ్యుడు బ్రాహ్మణులను అర్చిస్తూ ఉన్న సమయంలో వాని అదృష్టం వలన నారద మునీంద్రుల వారు వీణను మీటుకుంటూ, గోవింద నారాయణ కృష్ణ విష్ణు వైకుంఠ నివాసమూర్తి శ్రీవత్స విశ్వంభర దేవదేవ సమస్త దేవేశ నమో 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 నమస్తే అని పాడుకుంటూ యమలోకాన్ని చూచిన తర్వాత అక్కడికి వచ్చాడు. నారద మునీంద్రులు వారిని చూచిన ధర్మవీరుడు ఆనందసాగరంలో మునిగిపోయి కంటి నుండి ఆనంద బాష్పాలు రాలుస్తూ సాష్టాంగ నమస్కారం చేశారు. నారదుల వారు వానిని లేవనెత్తి కౌగిలించుకున్నారు. తర్వాత ఆ వైశ్యుడు అర్ఘ్యపాద్యాది విధులతో నారద మునీంద్రుల వారిని పూజించి, ఓ త్రిలోక సంచారి మునిశ్రేష్ఠ, మీ వంటి వారి రాక మా వంటి వారికి కడుదుర్లభం. నేను జన్మాంతరాలలో చేసుకున్న పుణ్యం నేడు ఫలించింది. తమ దర్శన భాగ్యం వలన పుణ్యాలన్నీ సార్థకమయ్యాయి అని విన్నవించుకున్నాడు. నారద మహర్షి ధర్మవీరుని మాటలు ఆలకించి చిరునవ్వులు చిందిస్తూ, ఓ ధర్మవీర, నా మాటలు సావధానంగా విను. కార్తీక ద్వాదశి హరికి మిక్కిలి ఇష్టమైనది. ఆనాడు చేసే స్నానదానాదులు ఎల్లప్పుడూ విస్తార ఫలితాన్ని ఇస్తాయి. భాగ్యవంతుడైనప్పటికీ, దరిద్రుడైనప్పటికీ, యతి అయినప్పటికీ, వానప్రస్థుడైనప్పటికీ, బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్య శూద్రులు కానీ, ఆడవారు కానీ, ఎవ్వరైనప్పటికీ తులారాశిలో సూర్యభగవానుడు సంచారం సలుపుతూ ఉండగా ద్వాదశి నాడు ఆదివారాన సాలగ్రామదానం చేసినట్లయితే వారి పాపాలన్నీ నశిస్తాయి. నీ తండ్రి యమలోకంలో రౌరవం అనే మహాఘోరమైన నరకంలో నానా అవస్థలు అనుభవిస్తున్నారు. అతని పాపాలు నశించేందుకు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ దానం చేయి అని బోధించారు. అప్పుడు ఆ వైశ్యుడు, స్వామి, గోవులు, భూమి, తిలలు, హిరణ్యం, బంగారం మొదలైన దానాలు చేయటం వలన ఏ ఏ ఫలితాలు ఉంటాయో వాటికంటే మించిన ఫలితం శిలాదానం వలన కలుగుతుందా? సాలగ్రామం శిలాదానం వలన ప్రయోజనం ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుచేతనంటే అవి ఆకలి తీర్చలేవు. అందుచేత అటువంటి దానం చేయటం నా వల్ల కాదు అని చెప్పారు. మునీంద్రుల వారు ఎన్ని విధాల చెప్పి చూచినా ప్రయోజనం లేకపోవటం వల్ల అదృశ్యమయ్యారు. కొంతకాలం గడిచిన తర్వాత ధర్మవీరుడు మరణించాడు. నారదోపదేశాన్ని తిరస్కరించటం వల్ల, సాలగ్రామ దానం చేయకపోవటం వల్ల మూఢుడైన ఆ ధర్మవీరుడు మూడు జన్మాలు పులిగాను, మూడు జన్మాలు కోతిగాను, ఐదు జన్మాలు ఎద్దుగాను, తర్వాత పది జన్మాలు స్త్రీగాను పుట్టి విధవత్వాన్ని పొందుతూ పదకొండవ జన్మలో ఒక యాచకుని కూతురుగా కలిగాడు. ఆ బిడ్డ పెరిగి పెద్దయి రూపలావణ్యాలు కలిగి పెండ్లి ఈడుకొచ్చింది. ఆమె తండ్రి మంచి సంబంధం చూచి పెండ్లి చేశాడు. పెళ్లి జరుగుతూ ఉండగానే పెళ్లి కొడుకు చనిపోయాడు. తల్లిదండ్రులు వివాహానికి వచ్చిన బంధువర్గం దుఃఖం వల్ల కలవరపాటు పొందారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితో ఆ వధువు పూర్వజన్మలో చేసిన కృత్యాలన్నీ గ్రహించి ఆ విషయాన్ని అందరికీ చెప్పారు. ఆమెకు ముక్తిప్రదమును, జన్మాంతర కలుషవహారమును, సుఖప్రదమును అయిన సాలగ్రామ దానం చేయింపనెంచుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగుడైన బ్రాహ్మణుని విధి విధంగా పూజించి తన కూతురి పాపక్షయార్థం సాలగ్రామ దానం చేయించాడు. ఆ దాన ఫలితం వలన ఆమె భర్త బ్రతికాడు. కాలాంతరంలో ఆమె మరణించింది. తర్వాత స్వర్గానికి పోయి కొంతకాలం భోగాలు అనుభవించి మరలా సుతవస్తునొక విప్రునికి కుమారునిగా జన్మించి బ్రహ్మాంతరంలో చేసుకున్న పుణ్యం వలన జ్ఞానాన్ని పొంది ప్రతి కార్తీక సోమవారం నాడును ద్వాదశి యందును సాలగ్రామ దానం చేయటం వల్ల విముక్తి పొందాడు. రౌరవ నరకాన్ని అనుభవిస్తున్న అతని తండ్రికి కూడా విముక్తి కలిగింది. ఓ రాజేంద్ర, విష్ణు ప్రీత్యర్థం సాలగ్రామ దానం చెయ్యాలి. దాని వలన కోటి జన్మల్లో చేసిన పాపాలు కూడా పటాపంచలవుతాయి. సాలగ్రామ దానానికి మించిన దానం ఇంకొకటి లేదు. ఇది నిస్సంశయం అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.